ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షాలు కురుస్తుండటంతో పలు గ్రామాల్లో వరద పరిస్థితులు తీవ్రంగా మారుతున్నాయి. ముఖ్యంగా నీటి మడుగులు పెరగడం, చెరువులు, వాగులు పొంగి పొర్లడం వల్ల రవాణా, వసతులు, జీవనాధారాలు దెబ్బతింటున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఆదిలాబాద్ జిల్లా నిపాని గ్రామం వద్ద ఉన్న బ్రిడ్జ్ వర్షపు ప్రవాహానికి దెబ్బతిని కూలిపోయింది. దీంతో గ్రామస్తులు రాకపోకల్లో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిని పరిశీలించేందుకు ఆదిలాబాద్ జిల్లా డీసీసీబీ చైర్మన్ శ్రీ అడ్డి భోజారెడ్డి గారు ప్రత్యక్షంగా గ్రామానికి చేరుకొని వంతెనను పరిశీలించారు. ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. బ్రిడ్జ్ ధ్వంసం కావడంతో పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు, రోజువారీ కూలీలు, రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని గ్రామస్తులు వివరించారు. భోజారెడ్డి గారు ఈ సమస్యపై వెంటనే అధికారులతో చర్చించి తొలితరగతి మరమ్మతులు చేపట్టేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని, తాత్కాలిక ప్రత్యామ్నాయ మార్గాలు కూడా సృష్టించే దిశగా చర్యలు ప్రారంభించనున్నట్లు తెలిపారు. అలాగే పలు రోజులుగా వర్షాల కారణంగా చెరువులు, వాగులు నిండిపోవడంతో పిప్పల్కోటి గ్రామంలోనూ పరిస్థితులు పరిశీలించారు. వరద ముప్పు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో స్థానిక ప్రజలతో మాట్లాడి అవసరమైన రక్షణ చర్యలపై సూచనలు ఇచ్చారు. అధికారులు ప్రతి గ్రామాన్ని పర్యవేక్షిస్తూ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నిఘా కొనసాగించాలని ఆదేశించారు. గ్రామ ప్రజలు తమ సమస్యలను వెంటనే పరిష్కరించడానికి ముందడుగు వేస్తున్న భోజారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపారు. స్థానికులు ప్రతిసారి వర్షాకాలం వస్తే మాకు రవాణా సమస్యలు ఎదురవుతున్నాయి, ఈసారి అయితే వంతెన కూలిపోవడంతో ఇబ్బందులు మరింత పెరిగాయని స్థానికులు పేర్కొన్నారు. అధికారులు కూడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా తక్షణమే చర్యలు, మరమ్మతులు చేపడతామని హామీ ఇచ్చారు. వర్షాలు కొనసాగుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన సహాయం కోసం ప్రభుత్వ యంత్రాంగాన్ని సంప్రదించాలని ఆదేశించారు. మొత్తంగా కుండపోత వర్షాల కారణంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలు ముంపు సమస్యలను ఎదుర్కొంటున్నారు. అధికారిక యంత్రాంగం ప్రజల కష్టాలను తగ్గించేందుకు చర్యలు ప్రారంభించగా డీసీసీబీ చైర్మన్ స్వయంగా పరిశీలనకు రావడం ప్రజల్లో నమ్మకాన్ని కలిగించింది.